కళ్యాణ్ బాబుని ఆ థియేటర్లో చూసే అంబులెన్స్ బయట పెట్టుకోవాల్సిందే. పవన్ తుఫాన్ హెచ్చరికలు. మీ స్టైల్ కి ఎవరైనా ఫీ రావాల్సిందే కళ్యాణ్ బాబు. ఇది ఆట కాదు వేట. ఓజీ వేట స్టార్ట్ అయింది. టాలీవుడ్ లో కానీ బాలీవుడ్ లో కానీ కోలీవుడ్ లో కానీ అన్ని రికార్డ్స్ లేపేస్తుంది ఈ ఓజీ పవన్ కళ్యాణ్. ఖుషి రెండు వేల ఒకటి, అత్తారింటి దారి రెండు వేల పదమూడు, ఓజీ రెండు వేల ఇరవై ఐదు రికార్డ్స్ రిపీట్. పన్నెండేళ్ళ ఒకసారి వచ్చి రికార్డ్స్ ఊతకొస్తుంది. జనం మొరుగుతున్నారు, రికార్డ్స్ అక్కడక్కడ లేపేస్తున్నాడు ఓజీ. ఓజస్ గంభీర, ఓజస్ గంభీర నా కొడకల్లారా అన్నట్టు వేరే లెవెల్ ఉందా. Thank you Sujeeth అన్న. కళ్యాణ్ బాబుని నా చూస్తానని జీవితంలో అనుకోలేదు. నెక్కరేసుకొచ్చి ఇండస్ట్రీ నిలేశాడు సుజీత్ అన్న. అరే ఒక్కటే చెప్తున్నాను, కొన్ని కోట్ల మంది ఓపి నిలబెట్టారు మన సుజీత్ అన్న. తమనన్న బీజిక్ కొడతా ఉంటే ఎవడన్నా పోతే బాధ్యుడు, జనాలు చచ్చిపోతే ఎవడు బాధ్యుడు? రేపు ఎవరన్నా వచ్చినప్పుడు ఎల్ఐసి కట్టుకొని రారా, లేకుంటే మీ పోతే మీరు పోతే మీ భార్య పిల్లలకైనా వస్తాయి. సినిమాని మడతపెట్టి గ్యాంగ్స్టర్స్ ఎవరైనా ఉన్నారంటే అది సుజీత్ ఆ తమను. నేను సింగిల్ షాట్ తోటి వన్ జీరో ఎక్కిస్తానని సుజీత్, బీజంతో పోయేలా చేస్తానని తమను. ఇలా లేపేశారంట అన్ని రికార్డ్స్. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పండగ చేసుకోండి. ఇంకో పదేళ్ళు ఈ ఓజీ రికార్డ్స్ ఏది తిరగ రాయలేదు. మొత్తానికి అయితే ఇందులో ఇమ్రాన్ హష్మీ ఎంట్రీ అయితే వేరే లెవెల్లో ఉంది. ఒకప్పుడు జలక తిక్కలాజా జలక తిక్కలాజా అన్నట్టు, ఆ జలక తిక్కలాజా జలక తిక్కలాజా ఎక్ బార్ రాజా ఆజా ఆజా అన్నట్టు ఆయన విలనిజం స్టైలిష్ విలన్ దొరికాడు బాలీవుడ్ కి. మొత్తానికి అయితే పిచ్చెక్కిచ్చేసాడు ఆయన యాక్టింగ్ తోటి. మన అర్జున్ దాస్ గారు ఇందులో చిన్న క్యామియో, మన కలర్ ఫోటో హీరో సుహాస్ గారు ఉన్నారు. వేరే లెవెల్ ఉంది వాళ్ళు మొత్తం అయితే. డిప్యూటీ సీఎం గా కళ్యాణ్ బాబు బిజీ అయినా మనందరి కోసం నిలిచాడు ఓజీ అన్నట్టు. ఊర మాస్ సమ్మర్ లో తాగాలి లెమన్, బీజంతో పోయేలా చేశాడు మన తమన్. పిచ్చి పడేసాడు లోపల అయితే బీజం, ఆ బీజం తోటి సగం ఎలివేషన్ మొత్తం లేపేశాడు మొత్తానికి అయితే. కార్ల రేసి పిచ్చున్న హీరో అజిత్. బా- బా- బాలీవుడ్ సినిమా తలదిన్నేలా ఉందిరా ఈ డైరెక్టర్ సుదీప్ చెక్కిచ్చేసాడు మొత్తానికి అయితే. బాగుందన్న. ఓవరాల్ అందరూ వచ్చి చూడాల్సిందే.